మాట్లాడితే తర్వాత మీరు మీ పని మీరు చేసుకుంటారని చెప్పి స్టార్ట్ చేశాను. ఈ నెల 13వ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికల సందర్భంలో కరీంనగర్ పార్లమెంట్లో వార్ వన్ సైడ్ లెక్కనే ఈ ఎన్నికల సంగ్రామం జరుగుతూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఇలా జోష్తో పనిచేస్తూ ఉన్నారు. పనిచేస్తున్నావా లేదా? గట్టిగా పనిచేస్తున్నారు కదా, గెలుచుడు గ్యారంటీ కదా, డౌట్ ఏం లేదు కదా. ఈ కాంగ్రెస్ వాళ్ళకి బీఆర్ఎస్కి డౌట్ లేదా? మనకెందుకు డౌట్ ఉంటుంది? ఇవాళ సెకండ్ ప్లేస్ కోసం రెండు పార్టీలు ప్రయత్నం చేస్తున్నాయి. షేర్ మార్కెట్లో హెచ్చు తగ్గులు ఉంటా ఉంటాయి. అట్నే ఒకరోజు టీఆర్ఎస్ పైకి వస్తుంది, బీఆర్ఎస్ పైకి వస్తుంది, ఒకరోజు కాంగ్రెస్ పైకి వస్తున్నది. వీళ్ళు పెరుగుతున్నారు, ఒకసారి వాళ్ళు పెరుగుతున్నారు. కాబట్టి మనది మాత్రం వార్ వన్ సైడ్ లెక్కనే పూర్తి లైన్ క్లియర్ ఉంది. దేనివల్ల అంటే వాళ్ళ నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేయాలని చెప్పి ప్రజలు ఆలోచిస్తున్న తరుణంలో మీరందరూ కష్టపడి ఇంటింటికి మనం చేసేటువంటి అభివృద్ధి, నరేంద్ర మోడీ గారి యొక్క సంక్షేమ పథకాల విషయంలో ప్రజలందరికీ ఆలోచన కల్పిస్తున్న తరుణంలో ఇవాళ మనం భారీ మెజార్టీతో పక్కా గెలుస్తామన్న విశ్వాస నమ్మకం మనకు ఏర్పడ్డది. కాబట్టి కరీంనగర్ కాదు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 10 నుంచి 12 సీట్లకు పైగా ఇలా భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో గెలుపబోతుంది, 100% వాస్తవం. ఇది అయిన తర్వాత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు 12 సీట్లు 13 సీట్లు గెలుస్తామని తెలిసిన తర్వాతనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నుంచి గల్లీ స్థాయి నాయకులు కూడా ఇలా భారతీయ జనతా పార్టీని అప్రతిష్టపాలు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, వీడియో మార్ఫింగ్లు చేస్తున్నారు, లేనిపోని సమస్యలు సృష్టించే ప్రయత్నం చేస్తున్న విషయం మనం రోజు మీడియా ద్వారా వాళ్ళ ప్రచారం ద్వారా చూస్తున్నాం. మనం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ఓటేయాలని ప్రశ్నించే స్థితికి రావడం, ఎన్నికల సందర్భంలో భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సింది పోయి మీరు 6 గ్యారెంటీలతో మనం మోసం చేసిర్రు, మోసపూరితమైన మాటలు నమ్మి మీకు ఓటేస్తే మా కొంప ముంచిర్రు మీరు, మా పరిస్థితి పేన మీకలపై పోయిల పడ్డట్టు అయిన పరిస్థితి ఉందని చెప్పి వాళ్ళు ప్రజలందరూ భావిస్తున్నారు. ఏరికైనా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు గతంలో మొన్నటి వరకు కూడా కరపత్రం పట్టుకొని జెండా పట్టుకొని కండువ వేసుకొని తిరిగితే మీకు ఎందుకు ఓటేయాలి? 6 గ్యారెంటీలు ఇస్తా అని చెప్పి మీరు హామీ ఇచ్చి మోసం చేసిర్రు. 2500 రూపాయలు వీరు మహిళల అకౌంట్లో వేస్తున్నారు, అది వేయలేదు. 4000 రూపాయలు ఆసరా పెన్షన్ ఇస్తున్నారు, అది వేయలేదు. ఇలా ఒక్కొక్క మహిళకు తులం బంగారం ఇస్తున్నారు 100 రోజుల పాటు, అది వేయలేదు. 15,000 రూపాయలు భరోసా, రైతు భరోసా పేరు మీద కౌలు రైతులకు కూడా ఇస్తున్నారు, అవి ఇవ్వలేదు. 12,000 రూపాయలు రైతు కూలీలకు ఇస్తున్నారు, దాని అవి కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఇవాళ రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తున్నారు, అది వేయలేదు. 500 రూపాయలు బోనస్ ఇస్తున్నారు. 500 రూపాయలు లెక్క అంటే ఒక్క ఎకరానికి దాదాపు 14,000 రూపాయలు రైతుల అకౌంట్లో 500 రూపాయలు చొప్పున వేయాల్సి ఉన్నది, అది వేయలేదు. ఇలా కటింగ్స్ లేకుండా పంట కొంటున్నారు, అది కూడా లేదు. 5 లక్షల రూపాయలు ఇల్లు జాగాలు ఎవరికి ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. 5 లక్షల రూపాయలు విద్యార్థి భరోసా కార్డు ఇస్తున్నారు, అది ఇవ్వలేదు. ఇలా విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నారు, దాన్ని ఇవ్వకపోవడం వలన ఇలా విద్యార్థులు వేతనాలు ఇవ్వలేదు. దాంతోపాటు 10 మందికి ఉపాధి కల్పించే యాజమాన్యాలే ఇలా ఉపాధి కోసం వెతుకునే పరిస్థితి వచ్చిందంటే ఇలా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడం వలన హాల్ టికెట్లు ఇచ్చారు. ఏదో పిల్లల భవిష్యత్తు నాశనం అని చెప్పి యాజమాన్యాలు హాల్ టికెట్లు ఇచ్చినాయి. ఇవాళ మళ్ళా ఉన్నత చదువు కోసం సర్టిఫికేట్ల కోసం పోతే కూడా ఇచ్చే పరిస్థితి లేదు, ఎందుకంటే వాళ్ళ పరిస్థితే బాగలేదు కాబట్టి. ఇలా ఆరోగ్యశ్రీ బకాయిలు చెల్లించకపోవడం వలన ఇలా హాస్పిటల్లో పేదలకు వైద్యం అందించే పరిస్థితి లేదు. ఇటువంటి 6 గ్యారెంటీతో పాటు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మోసం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతున్న తరుణంలో ఎట్టి బస్సులో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసే ప్రసక్తే లేదని చెప్పి కరాఖండిగా చెప్తున్న తరుణంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నుంచి ఇవాళ గల్లీ స్థాయి వరకు కూడా కొత్త నినాదం ఎత్తుకున్నారు. ఏంటిదంటే రిజర్వేషన్ల అంశం. ఇలా నాకు కూడా ఇలా నచ్చింది. అలా నేను కమలం గుర్తు ఓటేసి కమలం గుర్తు కండు వేసుకొని తిరుగుతున్నా, నేను కమలం గుర్తు చూపెట్టుకుంటా ఓటాడుతున్నా. కానీ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏం పట్టుకున్నా అంటే గాడిద గుడ్డ పార్టీ బస్ పాస్ వస్తుంది. మొన్నటిదాకా